వైసీపీ సీనియర్ నేత, Gannavaram మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi గత రాత్రి పోలీసులు మరలా హాస్పిటల్ నుంచి జైలుకు తరలించారు. హైకోర్టు ఆదేశాల మేరకు వల్లభనేని వంశీకి ప్రైవేట్ హాస్పిటల్లో మెరుగైన వైద్యం అందించాలి అని హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు ఆదేశాలు జారీ చేయడంతో వెంటనే హుటాహుటిన జైలు అధికారులు వల్లభనేని వంశీని విజయవాడలోని ఆయుష్ హాస్పిటల్కి తరలించారు. మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్న హాస్పిటల్ ఆయుష్ హాస్పిటల్. ఆ హాస్పిటల్లో ప్రత్యేక వార్డులు, మూడు రోజులు ట్రీట్మెంట్ చేశారు, అన్ని టెస్టులు చేశారు. దాదాపుగా అన్ని టెస్టులు చేసి నార్మల్గా ఉన్నాయి, ఏం ఇబ్బంది లేదు, ఇన్పేషెంట్గా అవసరం లేదని చెప్పేసి వాళ్ళు రిపోర్ట్ రాసిచ్చారు. వెంటనే గత అర్ధరాత్రి వల్లభనేని వంశీని జైలు అధికారులు తీసుకెళ్లి విజయవాడ జైల్లో పెట్టారు. ఇక ఈ రిపోర్ట్స్ అన్ని సీల్ కవర్లో పెట్టి హైకోర్టుకు సమర్పించబోతా ఉన్నారు. హైకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. అయితే దాదాపుగా వల్లభనేని వంశీకి ఒక ఏడు కేసుల్లో అయితే బెయిల్ వచ్చినట్టు తెలుస్తా ఉంది. ఇంకొక కేసులో బెయిల్ వస్తుందా లేదా అనేది vallabhaneni vamsi విడుదల ఆధారపడి ఉంది. ఇక Gannavaram రాజకీయాల్లో కూడా వైసీపీలో కూడా ఇక రాబోయే కొద్ది రోజుల్లో vallabhaneni vamsi నేను రాజకీయాలకు దూరంగా ఉంటాను అని ఆయన విడుదల చేసినట్టుగా ఒక లేఖ సోషల్ మీడియాలో అయితే హల్చల్ చేస్తూ ఉంది. కానీ ఆయన అయితే ఇంతవరకు ఎక్కడా మాట్లాడింది లేదు. దాదాపుగా వంద రోజుల నుంచి ఈ హాస్పిటల్ బెయిల్ ఈ కార్యక్రమంలో ఉన్నాడు కాబట్టి మాట్లాడే అవకాశం కూడా లేదు. రాబోయే కొద్ది రోజుల్లో Gannavaramలో వైసీపీలో ఒక ఇన్ఛార్జిని పెట్టబోతా ఉన్నారు అని చెప్పేసి ఒక వార్త అయితే బాగా ప్రాచుర్యంలో ఉంది. వల్లభనేని వంశీకి బెయిల్ వస్తే vallabhaneni vamsi చూసుకుంటాడు. vallabhaneni vamsi కనుక బెయిల్ ఇంకొచ్చే పరిస్థితులు కనిపించకపోతే మాత్రం Gannavaramలో నియోజకవర్గంలో ఇన్ఛార్జిని పెట్టే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. రాబోయే కొద్ది రోజుల్లో వల్లభనేని వంశీకి ఆ మిగిలిపోయిన ఒక్క కేసులో బెయిల్ వస్తుందా రాదా అనే దాని మీద మరో వీడియోలో తెలుసుకుందాం.